Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో, ఈరోజు మన వీడియోలో ఒక స్పెషల్గా ఒక ఐటెం చేద్దామండి. ఏమిటనుకుంటున్నారా? చూడండి, ఇప్పుడు వర్షాలు అయితే మొదలైపోయినాయి. మనకి బఠానీ చూసారా, బఠానీలు బంగాళదుంపతో మనం సమోసా అనేది ఎలా రెడీ చేయాలనేది చూద్దామండి. ఈ బఠానీ ఈ ఆలుతో మనం స్టీమ్ చేసి దాంతో చేద్దామండి. బయటికి పోషకాలు పోకుండా ఉడకబెట్టకుండా స్టీమ్ చేసేసి చేసేద్దాం మనం. ఈ స్టీమ్ పెట్టేసుకోవాలండి. బఠానీలు అయితే ఫ్రెష్వి, ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెడతానంటాను కదా, అవే అవి. ఇలాగా ఒక 3 విజిల్ అన్నా రావనివ్వండి. 3 విజిల్ కూడా అవసరం లేదు, యాక్చువల్లీ 2 విజిల్ అయినా సరిపోతుంది. చిన్నగా ఆలుగడ్డలు కోసాను కాబట్టి బంగాళదుంప చిన్నగా కోసాను. సో మీకు చిన్నగా ఉన్నప్పుడు ఏం కాదండి, త్వరగా ఉడికిపోతుంది. 1 విజిల్కి సరిపోతుంది అనుకుంటున్నా నేనైతే. ఈ విధంగా అయ్యాక విజిల్ అయితే పోయింది. ఓపెన్ చేసి చూసుకొని మనకి ఇలా స్టీమ్ పెడితే కనుక బాగుంటుందండి. ఉడకబెట్టే నీటిలో వేసి ఉడకబెట్టే కన్నా మనకి ఇలా స్టీమ్ పెట్టుకున్న ఆలు బంగాళదుంప కానీ చాలా బాగుంటాయి. చూడండి, నెక్స్ట్ పక్కన పెట్టేసుకుని మనం పిండి కలుపుకుందాం. ఇక్కడ మైదా పిండి అయితే తీసుకున్నానండి. మైదా పిండి అనేది తీసుకున్నాను. జల్లెడ పెడుతుంది మా కోడలు. ఇక్కడ 2కి కొంచెం తక్కువ తీసుకున్నానండి, 1.5 ఉంటుంది. ఎక్కువేమి చేయట్లేదు, నేను తక్కువగానే చేస్తున్నాను. జల్లిచ్చేసింది. చిటికెడంత ఉప్పు, దాంట్లోనే కొంచెం కాసిన నూనె వేస్తున్నానండి. మీ ఇష్టం, నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే నూనె వేస్తున్నాను. ఒక అర టీ స్పూన్ ఉంటుందండి, అంతకన్నా ఏం కాదు. ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం సాఫ్ట్గా చేద్దాంలే అనేసి నేనే అలా చేస్తున్నా. ఇలాగ బాగా కలిసేటట్టు కలుపుకోండి, చేతులతో కానీ స్పూన్తో కానీ మీ ఇష్టం. వేడి కలిపని బట్టి. ఇప్పుడు చేతితో కలపాలంటే కొంతమందికి వేడైనా కూడా కలిపేస్తారు. సో దాన్ని బట్టి మీరు చూసుకుంటూ కలుపుకోండి, చేతులతో అయినా కానీ లేదంటే మీరు స్పూన్తో సహాయంతో కానీ కలుపుకోవచ్చండి. మనకి చపాతీ పిండి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా చాలండి. ఇక్కడ మా కోడలు కలుపుతుంది చూడండి, ఇలా ఉండవ్వాలి, అప్పుడైతే మనకి సరిపోతుంది. లేదా మీకు ఉండ ఉట్టలేదంటే కనుక ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఇంకొంచెం నూనె వేసుకుని కలుపుకుని బాగా కలిసేటట్టు కలుపుకోండి. మొత్తం అంతా కొంచెం గట్టిగానే కలుపుకోండి, అప్పుడే మనకి బాగుంటుంది.
సమోసా ఈ వెదర్కి భలే ఉంటుందండి. సో సమోసా చేశారంటే కనుక పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. నేను పైసెస్ కొంచెం తక్కువగా వేస్తాను, మీరు కావాలనుకుంటే పైసెస్ అనేది ఎక్కువగా వేసుకోండి. పిండి అయితే కలిపేసి సైడ్ పెట్టుకోవాలి. మసాలా రెడీ చేసుకున్నాను నేనైతే. అదే బఠానీలు అండి, మసాలా అంటే బఠానీలు ఆలుగడ్డలు మనకి ఉడికిపోయినాయి. ఓ బౌల్ వేసేసుకొని దాంట్లోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చిన్నగా తరుక్కోవాలండి. ఉల్లిపాయలు అప్పుడే బాగుంటుంది సమోసాలోకి. ఇక్కడైతే ఉప్పు వేసాను, కారం తగినంత. నేనైతే పావు టీ స్పూన్ వేసాను, ఎక్కువగా వేయలేదు. పావు టీ స్పూన్ పసుపు, కావాలనుకుంటే ఇంకా కారం వేసుకోండి. బాగా కలుపుకోవాలండి మనకి. నేను కొంచెం కారం తక్కువే వేసాను, మీకు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. సమోసాలో ఎప్పుడు కూడా చిట్టి చిట్టి చేసుకున్నారంటే బాగుంటుంది తినడానికి, పిల్లలకి ఇవ్వడానికి కానీ పెద్ద పెద్ద ఇచ్చి కన్నా చిన్న చిన్నవి చేస్తే బాగుంటుందండి. చాట్ మసాలా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఏదో నేను వేసాను టేస్ట్ కొరకు, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, బాగుంటుంది. ఇలాగా పిండి నానిపోయింది. ఒక 5 నిమిషాల పాటు మనం మసాలా రెడీ చేసుకునేటప్పటికి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనం ఒత్తుకోవాలండి. చిన్న పూరి సైజు ఒత్తుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న బౌల్స్లా చేసుకొని నేను కొంచెం పిండి అయితే పెట్టి పూరి అయితే చేసుకున్నానండి. చూసారా, మనకి ఇలా ఒత్తుకోవాలి అంతా కూడా. కొంచెం కావాలంటే మీరు ఆయిల్ పెట్టుకోండి, లేదంటే పర్వాలేదు. ఇలాగ మధ్యలో కట్ చేసి నేను మధ్యలో పార్ట్ అనేది తీసానండి, ఇవి చిన్నగా చేద్దామనే ఉద్దేశంతో. చూసారా, అలా అతికిచ్చేసుకుంటమే మనం నీళ్ళు రాయాలి సైడ్ని మధ్యలోకి రాసేసి కొంచెం స్టఫింగ్ అనేది అలా పెట్టేసుకుంటే సరిపోతుందండి. నాకు ఎప్పుడు కూడా సమోసాలో చాలా ఎక్కువగా స్టఫింగ్ కావాలి, సో నేనైతే స్టఫింగ్ ఎక్కువ పెట్టుకుంటున్నాను. చూసారా, ఇలాగ స్టఫింగ్ పెట్టుకోవడం వల్ల బాగుంటాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో, చిట్టి చిట్టి అండి, చాలా బాగుంటాయి. మీకు ఎక్కువగా లెంతీ వీడియో అవుతుందని నేను ఎక్కువగా చూపించడం లేదు, కానీ యాక్చువల్లీ అంతేనండి. అన్నీ కూడా అదే విధంగా ఈజీగా ఒత్తేసుకోవచ్చు మనం.
చూడండి, మసాలా ఇలా పెట్టేసుకోవాలి, అంతే. నీళ్ళు రాయాలి. ఇలాగా చక్కగా మనం సైడ్ వాటర్ రాసేసి అంతేనండి. అలా జాయింట్ చేసేస్తే ఏం పెద్ద పనేమి కాదు, కానీ కరెక్ట్గా కుదరకపోతే కనుక మసాలా అనేది బయటకు వస్తుంది. సో కొంచెం కేర్ఫుల్గా చేయండి, ఏమీ కాదు. కొంచెం కేర్ఫుల్గా చేశారంటే కనుక సరిపోతుంది. చూసారా, అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకోండి మీరు. అప్పుడు మీరు డీప్ ఫ్రైకి ఇక్కడ పావు కేజీ ఆయిల్ ద్వారా పెట్టుకున్నాను. ఎక్కువగా ఆయిల్ వేయట్లేదండి, వేస్ట్ అయిపోతుంది. అదేమో మేము నెక్స్ట్ యూజ్ చేయడం లేదు. ఎక్కువ కాగని నూనె వాడకూడదు, హెల్త్కి మంచిది కాదు కదండి యాక్చువల్లీ. అందుకోసమే ఇలాగా కొంచెం నూనెతోనే చేస్తున్నాను, ఎందుకంటే హెల్త్కి మంచిది కాదు కాబట్టి. హెల్తీగా చేసుకోవాలన్నప్పుడు అన్నీ కూడా మనం హెల్తీగా చేసుకోవాలి. హెల్తీ అన్నప్పుడు ఎందుకు తింటున్నారు అనుకోవచ్చు, తినకుండా అయితే ఏది ఉండలేము కదండి. ఏదైనా పైసెస్ కానీ ఏదైనా కూడా, అందుకే పైసెస్ కూడా తగ్గించాను. కావాలనుకుంటే కారాలు ఇప్పుడు వేసుకోండి, బాగుంటుంది. మనం బయట నుంచి తెచ్చుకునే కన్నా ఇంట్లో ఇలా రెండు బంగాళదుంపలతో చేసేసుకోవచ్చు, 1-2 బంగాళదుంపలతో. చూసారా, ఇలాగా మనకి ఇలాగా ఇలా తిప్పుతూ అంటే ఒకవైపు నుంచి మరోవైపుకి టర్న్ చేసుకుంటూ ఇవి వేయించుకోవాలండి. అప్పుడే మనకి ఈ సమోసా అనేది బాగుంటుంది. నేను కొంచెం మసాలా ఎక్కువ పెట్టాను కాబట్టి మీకు ఇలా అనిపిస్తుంది. ఎప్పుడు సమోసా చేసుకున్నా మనం కొంచెం మసాలా అనేది ఎక్కువ పెట్టుకుంటే కనుక, లాన్ స్టఫింగు ఎక్కువ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కటి తిన్నా కూడా మనకి నోటికి కమ్మగా వెళ్ళిపోతుందండి. చూసారా, బాగా వేయించాక మీకు ఇలాగా రెండుగా కానీ మూడుగా కానీ తీసి సైడ్ పెట్టేసుకోండి బాగా వేగాక. చూసారా, భలే వేగినాయి కదా, నోరు ఊరించేలా ఉన్నాయి కదండి. తింటే కూడా అంతే టేస్ట్ ఉంది. కానీ కొంచెం కారం తక్కువ వేసాను. మీ గ్రీన్ చట్నీతో కానీ లేదంటే సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే భలే ఉంటుందండి. కానీ ఈ సాస్లు కన్నా నాకైతే గ్రీన్ చట్నీ బాగుంటుంది పచ్చిమిర్చితో. మెయిన్ నాకు పచ్చిమిర్చి అంటే ఇష్టం అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.